బయటికి వెళ్ళి కాస్తాను.
ఇది బంగినపల్లి మామిడి 30 బ్యాగ్ సైజ్ మొక్క.
కాయరే.
6 సంవత్సరాల దగ్గర అయితే వయసు అయితే ఉంటుంది. చూడండి, చాలా చాలా పెద్ద మొక్క ఇది. దీన్ని ఇప్పుడు వరకు కస్టమర్స్ ఎందుకు తీసుకెళ్ళలేదంటే ఇది కొంచెం మొక్క అయితే బెండ్గా ఉంది. దీని మొదలు
నువ్వు లేపేకరా కానీ వాళ్ళు లేపనా
ఇదిగండి, ఈ మొక్క మొదలైతే కొంచెం బెండ్గా ఉంటుంది.
ఆ చోటి
అందువల్ల ఈ మొక్కని చాలా మంది కస్టమర్స్ చూశారు కానీ ఎవరు తీసుకెళ్ళలేదు.
అది పోతే ఎదరు జరుగుతాను, పోతే ఎదరు జరగరా.
లాస్ట్కి మనకి కస్టమర్ అయితే తీసుకున్నారు. చూడండి, మొక్క మామూలుగా లేదు, ఫుల్గా పోతుంది. అలాగే మొక్క కూడా చాలా పెద్దగా ఉంది. ఇదిగండి మొక్క
నేను వదలలేదురా, ఇదిగోరా
చాలా పెద్ద మొక్క.
నేను ఎక్కడ నువ్వు ఎదరు జరిగితే వదలను. అదిగో నా మీద కాచిందని చూసుకో. ఏం పర్లేదు అదే మొక్క
ఇప్పటి వరకు ఇంత పెద్ద మామిడి మొక్క ఎప్పుడు లోడింగ్ చేయించలేదు, ఇదే మొదటిసారి.
వెనకాల బరువు పూకు చింపితే ఎదరు బాగానే ఎత్తుకుంటారు మీరు. నొక్కేసింది భుజం.
కొంచెం సాయం చేయన్నా ఎలా? అబ్బా బాబా, ఇంత పెద్ద మొక్క లేపాలంటే మామూలుగా కాదు.
పైన సుఖట్టుకుంటే చాలు, ఇద్దరు కిందకి అంటారు కదా.
టోటల్ 5 మంది కలిపి దీన్ని లేపాల్సి వస్తుంది.
అదిగో.
శుభ్రం. అంత దూరం నుంచి ఆర్డర్ పెట్టినందుకు ఈ మొక్క అయితే న్యాయం చేస్తుంది. ఇలాంటి మొక్క దొరకడం కూడా చాలా హైలైట్. కొమ్మ కూడా ఎరగలేదు, పోతుంది, మొక్క బాగుంది. 6 సంవత్సరాల వయసు ఉన్న మొక్క ఇది. ఇది ఇప్పుడు ఆల్రెడీ కూడా చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి, దీనికి తయారైపోద్ది.
ఉంచుకుంటారు మన తగిలిచ్చేది ఎక్కడికి.